ధ్యానంలో నడిపించాలని ఆశపడుతున్నాను. మత్తయి సువార్త మొదటి అధ్యాయం 18, 19 వచనం చదువుతున్నాను చూడండి. యేసుక్రీస్తు జనన విధం ఎట్లనగా, ఆయన తల్లి అయిన మరియ యోసేపునకు ప్రదానం చేయబడిన తరువాత వారేకము కాక మునుపు ఆమె పరిశుద్ధాత్మను గర్భవతిగా ఉండెను. ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచనొల్లక రహస్యముగా ఆమెను విడనాడనుద్దేశించాడు. ఈరోజు మనం ధ్యానిస్తున్న అంశము యోసేపు మనకు నేర్పే పాఠాలు. యోసేపు మనకు నేర్పే పాఠాలు. ఒకసారి అందరూ చెప్పండి, యోసేపు మనకు నేర్పే పాఠాలు. క్రిస్మస్ వృత్తాంతంలో యోసేపు ఒక ప్రధాన పాత్ర. యోసేపు ఒక ప్రధాన పాత్ర. పాత నిబంధనలో ఒక యోసేపు ఉంటారు కదండి. పాత నిబంధనలో ఐగుప్తు దేశానికి ప్రధానమంత్రి అయిన ఒక యోసేపు ఉంటారు. ఆ యోసేపుకి ఈ యోసేపు గారికి చాలా పోలికలు ఉంటాయి, చాలా సారూప్యతలు అనమాట, సిమిలారిటీస్ ఒక ఉన్నాయి. ఆ పాత నిబంధనలో ఉన్న యోసేపు గారి తండ్రి పేరు ఏంటండి? యాకోబు గారు. పాత నిబంధనలో ఉన్న యోసేపు గారి తండ్రి పేరు యాకోబు. అలాగే ఈ యోసేపు గారి తండ్రి పేరు కూడా యాకోబే. 16 వచనంలో మీరు ఆ విషయాన్ని చూడొచ్చు. యాకోబు మరియ భర్త అయిన యోసేపును కని. కాబట్టి మన కుటుంబాల్లో, మన వంశంలో, మన కుటుంబంలో ఎవరైతే ఒక గొప్ప వ్యక్తి ఉంటారో, లేకపోతే మనకి చాలా ఇష్టమైన ప్రేమపూర్వకమైన వ్యక్తి ఎవరైతే ఉంటారో వారి పేర్లు మన బిడ్డలకు పెట్టుకుంటూ ఉంటాం. వారి జ్ఞాపకార్థముగా, లేకపోతే వారిని గుర్తు చేసుకుంటూ వారి మీద ఉన్న అభిమానం కొద్దీ మన పిల్లలకి ఎవరైతే ఫేమస్ పర్సనాలిటీస్ మన కుటుంబాల్లో ఉంటారో, ఇప్పటికంటే ఇదివరకు రోజులు ఎక్కువగా ఉండేవి. ఎక్కువగా చిన్న యాకోబు, పెద్ద యాకోబు అని, లేకపోతే ఇలాంటి పేర్లు ఇళ్లలో ఎక్కువ ఉండేవన్నమాట. అయితే మారుతున్న రోజుల్లో అనేక రకాల క్రొత్త పేర్లు మనం పెట్టుకుంటున్నప్పటికీ ఇలాగా కుటుంబంలో ఉన్న పూర్వీకుల పేర్లు పెట్టుకోవడం అనేది ఇశ్రాయేలీయుల నుంచే వచ్చిందనమాట. ఇశ్రాయేలీయుల సాంప్రదాయం నుంచే వచ్చింది. సరే, యోసేపు అన్న మాటకు అర్థం ఏమిటంటే ఫలించుట, లేక అభివృద్ధి, లేక కూడబెట్టుట అని అర్థం. యోసేపు అన్న మాటకు ఫలించుట, అభివృద్ధి, కూడబెట్టుట. ఆ దినాల్లో ఈ యెరూషలేము ప్రాంతం, లేకపోతే నజరేతు గలిలయ ప్రాంతంలో అనేకులు ఈ యోసేపు అని పేరు పెట్టుకునేవారు. ఎందుకంటే పాత నిబంధనలో యోసేపు చాలా ఆశీర్వదించబడిన వ్యక్తి, చాలా నీతిమంతుడు. కాబట్టి ఆయన గుర్తు చేసుకుంటూ చూడండి, సౌలు పేరు పాత నిబంధనలో ఉంటూ ఉంటుంది, క్రొత్త నిబంధనలో కూడా కనబడుతూ ఉంటుంది. కారణం ఏమిటంటే వారు ఆ బెన్యామీను గోత్రికులు కాబట్టి పౌలు గారి ముందు పేరేంటండి?
పౌలు గారి ముందు పేరు సౌలు. కారణం ఏమిటంటే సౌలు రాజు పేరు ఆయన పెట్టుకున్నారనమాట, ఆ తల్లిదండ్రులు పెట్టారు. అలాగా ఈ యోసేపు గారు కూడా పాత నిబంధనలో యోసేపు గారి పేరు పెట్టుకోవడం జరిగింది. ఈ సమయాన ఈ యోసేపు జీవితం నుంచి అనేకమైన విషయాలు ఉన్నాయి, కానీ మన సమయాన్ని బట్టి 9 లక్షణాలు, 9 గుణాలు మనం నేర్చుకుందామండి. 9 గుణాలు. ఒకటి, మనం ఎక్కడికి వెళ్ళక్కర్లా, ఈ యొక్క పాఠాన్ని ఇలా పట్టుకుంటే గనక ఇందులో కనబడుతున్న యోసేపు యొక్క క్యారెక్టర్, వ్యక్తిత్వం, ఆయన యొక్క గుణాలను చూస్తుంటే గనక చూడండి, 19వ వచనంలో ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడు అన్న మాట మొదటిగా తెలియచేస్తుంది.
నీతిమంతుడై
యోసేపు ఎవరంటండి? నీతిమంతుడు అని పరిశుద్ధ గ్రంథం సాక్ష్యం ఇస్తుంది. దేవుడు పరిశుద్ధాత్మ ప్రేరితంతో యోసేపును గురించి నీతిమంతుడు అని వ్రాయించారు. యోసేపు ఎలా నీతిమంతుడు అయ్యాడు అంటే గనక ద్వితీయోపదేశకాండ గ్రంథం 6వ అధ్యాయము 25వ వచనంలో ఒక మాట రాయబడి ఉంది. ద్వితీయోపదేశకాండ గ్రంథం 6వ అధ్యాయము 25వ వచనంలో ఒక మాట మనం చదువుతాం.
మన దేవుడైన యెహోవా మనకు ఆజ్ఞాపించినట్లు ఆయన సన్నిధిని ఈ సమస్తమైన ఆజ్ఞలను అనుసరించి మనము నడుచుకున్నప్పుడు మనకు నీతి కలుగును.
మన దేవుడైన యెహోవా మనకు ఆజ్ఞాపించినట్లు ఆయన సన్నిధిని ఈ సమస్తమైన ఆజ్ఞలను అనుసరించి మనం నడుచుకున్నప్పుడు మనకు నీతి కలుగు. ఈ సమస్తమైన ఆజ్ఞలను అనుసరించి నడిచినప్పుడు, ద్వితీయోపదేశకాండ గ్రంథం అనగా ధర్మశాస్త్ర గ్రంథం. యోసేపు ఎలా నీతిమంతుడు అయ్యాడంటే, యోసేపుకి ధర్మశాస్త్రం బాగా తెలుసు. ధర్మశాస్త్రం అనగా దేవుని ఆజ్ఞలు, దేవుని కట్టడలు, దేవుని ఆజ్ఞల ప్రకారం అంటుకట్టబడి నడిచే జీవితం యోసేపుది. కాబట్టి ధర్మశాస్త్ర సంబంధమైన నీతిని యోసేపు పొందుకున్నాడు. అయితే క్రొత్త నిబంధన కాలంలో ఉన్న మనము ప్రియదేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు యొక్క శిలువ రక్తంలో కడగబడుట ద్వారా మనము నీతిమంతులము కాగలము. మనం యేసుక్రీస్తు ప్రభు రక్తంలో కడగబడుట ద్వారా మనము నీతిమంతులము కాగలము. యేసయ్య చెప్తూ ఉంటారు, నీతి కొరకు ఆకలి దప్పులు కలవారు ధన్యులు, వారు తృప్తి పరచబడుదురు. ఈరోజు దేవుని మందిరంలో కూడుకున్న మనము నీతి కొరకు ఆకలి దప్పులు కలిగి ఉన్నామా? నీతిమంతులు అవటానికి ఆశపడుతున్నామా? నీతిమంతులుగా జీవించాలని ప్రయత్నం చేస్తున్నామా? యోసేపును గురించి చూడండి, దేవుడు దైవ గ్రంథంలో ఏమి రాయించారంటే ఆయన నీతిమంతుడు అని రాయించారు. మొదటి మాట గుర్తుపెట్టుకోండి, యోసేపు నీతిమంతుడు. రెండవది, యోసేపు మర్యాదస్తుడు. యోసేపు ఎవరంటండి? మర్యాదస్తుడు అనమాట. మర్యాదస్తుడు అనగా అర్థం ఏమిటంటే, ఎందుకు ఆ మాట చెప్పుకున్నాం అంటే, 19వ వచనంలోనే ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచనొల్లక, మరియను అవమానపరచనొల్లక రహస్యముగా ఆమెను విడనాడనుద్దేశించాడు.
మరియా గర్భవతి అన్న సంగతి, మరియా గర్భవతి అన్న సంగతి ఆమెను వివాహం చేసుకోబోయే యోసేపుకు తెలిసింది. బహుశా హృదయం బద్దలైపోయి ఉంటది కదా పెళ్లి చేసుకోబోయే ఆ పెళ్లి చూపుల్లో. ఒకవేళ ఆ యోసేపు మరియను చూసినప్పుడు ఎంతో అమాయకంగా, వినయంగా, దీనత్వంగా, ఎంతో చక్కటి చక్కటి రూపముతోటి ఉన్న ఆ 14 దరిదాపు 15 సంవత్సరాల అమ్మాయి మరియా చాలా ఒబీడియంట్గా, చాలా దీనత్వంగా, చక్కగా ఉన్న అమ్మాయి బహుశా అనుకుంటూ ఉంటాడు. అప్పుడు చెప్తూ ఉంటారు కదా పెళ్లి చూపుల్లో, మా అమ్మాయి దించిన తల అసలు ఎత్తదండి, లేకపోతే మా అమ్మాయి చాలా బుద్ధిమంతురాలు, మా అమ్మాయి చాలా పనిమంతురాలు, ఇలా అన్నారు అలా అన్నారు, ఈమెంటి ఇలా చేసింది, నా పరువంతా తీసేసింది. నిజంగా చెప్పాలంటే కనుక అనేక రకాలైన ఆ టార్చర్, అనేక రకాలైన ఆలోచనల గుద్దుకోవటం, లోపల మైండ్ ట్రాఫిక్ అంటూ ఉంటారు కదా, అంటే ఏంటి ఇలా చేసింది ఇప్పుడు అని అనేక రకాలైన సందిగ్ధం, అనేక రకాలైన సంఘర్షణ పడుంటాడు యోసేపు. అయితే ఎంత ద్రోహం చేస్తుందా, ఎంత అవమానం చేస్తుందా, ఆమెని 10 మందిలో పెద్దల ముందుకు అడిగేస్తాను, ఆమె చేసిన ద్రోహాన్ని ఎండగడతానని అలాగే ఆలోచించలేదు. కానీ ఏమంటున్నాడు, ఆమెను అవమానపరచనొల్లక. ఏమో ఏం జరిగిందో మనకు తెలియదు, యోసేపు ఉద్దేశం, ఆ పరిస్థితి ఏమిటో మనకు తెలియదు. ఏమైనప్పటికీ కూడా మనము ఆమె విషయంలో మనము దూరంగా ఉండటం మంచిది, తాను దూరంగా ఉండటం మంచిది అనుకున్నాడు. ఈ యోసేపుకున్న ఈ గుణం ద్వారా మనకి నేర్పిస్తున్న అంశం ఏమిటంటే, సామెతల గ్రంథం ఒకసారి చూడండి, 11వ అధ్యాయము 13వ వచనం ఒకసారి చదువుదాం. సామెతల గ్రంథం, ఈ మాట చాలా ఇంపార్టెంట్ అండి. సామెతలు 11:13 ఏమంటున్నారంటే అక్కడ, కొండగాడు తిరుగులాడు, కొండెగాడై తిరుగులాడువాడు పరుల గుట్టు బయట పెట్టును, ఆ నమ్మకమైన స్వభావం గలవాడు సంగతి.
కొండెగాడు తిరుగులాడువాడు పరుల గుట్టును బయటపెట్టును, నమ్మకమైన వారు
ఇప్పుడు యోసేపు సంగతి దాస్తున్నాడా, బయట పెడుతున్నాడా? 10 మందికి చెప్తున్నాడా? TV9లో ప్రసారం చేస్తున్నాడా? మనమే TV9లో. ఈ సమయంలో చాలా మంది ఇతరుల జీవితాల్లోనికి తొంగి చూడటానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇతరుల కుటుంబాల్లో ఏం పరిస్థితులు జరుగుతున్నాయో, వాళ్ళ ఏం తగువులు ఉన్నాయో, వాళ్ళకి ఏం సమస్యలు ఉన్నాయో, వాళ్ళ పరిస్థితులు ఏమిటో, వాళ్ళ గొడవలు ఏమిటో చాలా మంది ఎదుటివారి జీవితాల్లోనికి తొంగి చూస్తూ ఉంటారు. తొంగి చూడటమే కాదు, ఇదిగో రాత్రి ఎలా జరిగింది, వాళ్ళిద్దరూ చాలా గొడవలు ఆడుకున్నారు, వాళ్ళు అది చేశారు, ఇది వాళ్ళ పిల్లలు మాట వింటలేదు, ఇంకోటి ఏదో ఇంకోటి ఏదో. మళ్ళీ ఏం చేస్తూ ఉంటాం, 10 మందికి అడగనోళ్ళకి కూడా ప్రతి ఎదురుపడ్డ ప్రతి వాళ్ళకి కూడా చెప్పుకుంటూ ఉంటాం. వాళ్ళు ఎవరంటేనంట కొండిగాడు అంట. కొండెగాడు వాడు కొండెగాడై తిరుగులాడు, వాడు పరుల గుట్టు బయట పెట్టును.
పరుల గుట్టు బయట పెట్టడానికి నీవెవడవి అని వాక్యం చెప్తుంది. ప్రియమైన బిడ్డ, మరియ గుట్టు బయట పెట్టడానికి ఇష్టపడట్లేదు. తనను అవమానపరిచినప్పటికీ, తన పరువు తీసినప్పటికీ కూడా ఆమె పరువును గుట్టుగా కాపాడుతున్నాడు. కారణం ఏమిటంటే అతడు నీతిమంతుడు కాబట్టి, నమ్మకమైన స్వభావం గలవాడు. ఇంకొక మాట కూడా చదవండి. 25వ సామెతల గ్రంథంలోని 25వ అధ్యాయం 9వ వచనం చూస్తుంటే మరొక విలువైన మాట మీరు చూడొచ్చు. సామెతల గ్రంథం 25వ అధ్యాయము, నీ పొరుగువానితో నీవు వ్యాజ్యమాడవచ్చును కానీ
నీ పొరుగువాని నీవు వ్యాజ్యమాడవచ్చు, పరుని గుట్టు
పరుల గుట్టు బయట పెట్టకము, బయట
పరుని గుట్టు,
బయట పెట్టకు.
పెట్టకము.
గుర్తుంచుకోండి, అండర్లైన్ చేసుకోండి. కొన్నిసార్లు మనం రూమ్లో బెడ్ స్పేస్లో ఉంటూ ఉంటాం, లేకపోతే ఇతరులతో కలిసి ఉంటూ ఉంటాం, సంఘంలో ఉంటూ ఉంటాం. కొత్తగా పరిచయమైన వారు కొత్తలో చాలా మంచోళ్ళుగా కనబడుతూ ఉంటారు, చాలా మంచిగా కనబడతారు, అన్ని మంచి లక్షణాలే కనబడుతూ ఉంటారు అనమాట. అసలు ఇప్పుడు దాకా మీరు ఎందుకు పరిచయం అవ్వలేదని అంటూ ఉంటూ ఉంటారు. మన విషయాలన్నీ అలా చెప్పేస్తూ ఉంటాం. మన కుటుంబ విషయాలు, మన పిల్లలు, మనకి అక్కడక్కడ ఏమేమి కొన్నామో, భూములు కొనుక్కున్నామో, మనం లేకపోతే ఇంకేమున్నాయో అన్నీ కూడా దాచి చక్కగా చెప్పుకుంటూ ఉంటాం. రోజులు గడిచే కొద్దీ ఎక్కడో తేడా వస్తుంది, ఎక్కడో తేడా వస్తుంది అనమాట. మాట మాట తేడా వస్తుంది. అప్పుడు మాటలు పెరుగుతాయి. మాటలు పెరిగితే ఇప్పుడు ఒకళ్ళ విషయాలు ఒకళ్ళు ఇంతకుముందు చాలా ప్రేమగా ఉన్నప్పుడు చెప్పుకున్నారు. ఇప్పుడు వాళ్ళిద్దరు విషయాలు, ఈవిడేమో ఆవిడ విషయము అందరికీ చాటింపు వేస్తారు, ఆవిడేమో ఈవిడ విషయం అందరికీ చాటింపు వేస్తూ ఉంటూ ఉంటారు. చూడండి, ఒకవేళ నీకు నచ్చకపోతే అంతటితో ఆ సంగతి వదిలే. ఏమన్నాడు? నువ్వు పొరుగు వారితో వ్యాజ్యమాడవచ్చు, విభేదించవచ్చు. ఒకవేళ ఏమో రోజులన్నీ ఒకేలా ఉండవు, అన్ని రోజులు కూడా ఒకేలాంటి ప్రేమ మనకి ఇతరుల నుంచి దొరకదు. నీకు ఇష్టం లేకపోతే దూరంగా ఉండు, కానీ పరుని గుట్టు బయట పెట్టొద్దు, పరుని గుట్టు బయట పెట్టొద్దు. అది కొండిగాడి యొక్క లక్షణం. యోసేపు మరియ గుట్టు బయట పెట్టలేదండి. అది ఎంత విషయం అసలు? చిన్న విషయమా? అది చిన్న విషయమా? లేదు కదా. తన కుటుంబానికి సంబంధించిన విషయం, తన జీవితానికి సంబంధించిన విషయం అయినప్పటికీ కూడా ఆమెను అవమానపరచనొల్లక. కాబట్టి యోసేపు మర్యాదస్తుడండి. ప్రియమైన బిడ్డలారా, మర్యాదస్తులు ఇతరులని బజారు పాలు చేయరు, ఇతరుల విషయాల్ని ప్రచారం చేయరు TV9 లాగా. మూడో విషయం ఏమిటంటే, మూడో విషయం యోసేపు మర్యాదస్తుడు 2, మూడోది యోసేపు దర్శన వరం కలిగిన వారు. యోసేపు దర్శన వరం కలిగిన వారు. బహుశా మరియ గర్భవతి అని తెలిసినప్పుడు అతడు కూడా మానవుడే కాబట్టి, సాధారణమైన వ్యక్తే, అందరిలాంటి యవ్వన బిడ్డే కాబట్టి తల్లడిల్లిపోయి ఉంటూ ఉంటాడు, తల్లడిల్లిపోయి ఉంటాడు. నిజానికి మనం అనేకమైన ఆలోచనలతో సతమతం అవుతున్నప్పుడు నిద్ర పట్టదు. ఊరికి వచ్చి పడిపోతూ ఉంటే ఆలోచన వద్దు బాబోయ్ అనుకున్నా కానీ ఆలోచనలు ఏమైపోతూ ఉంటాయి, ఇలాగా అలాగా వాళ్ళు ఏమనుకుంటున్నారు, వీళ్ళు ఏమనుకుంటున్నారు, ఫ్రెండ్స్ ఏమనుకుంటున్నారు, ఇరుగు పొరుగు వాళ్ళు ఏమనుకుంటున్నారు, లేకపోతే ఇంకా తెలిసిన వాళ్ళు ఏమనుకుంటున్నారు, అందరికీ చెప్పేసుకున్నాను మరి నా భార్యని ఇప్పుడు ఈ పరిస్థితిని బట్టని. నిజానికి యోసేపుకి నిద్ర పట్టని రాత్రులు అనేకమై ఉంటాయి. అయితే ఆ యొక్క పరిస్థితుల్లో అలసిపోయి అలసిపోయి మొత్తం మీద ఏదో కునుకు లాగుతుండ్రు, ఒక కునుకు పట్టింది, నిద్ర పట్టింది. ఆ నిద్రలో దేవుడు తన దూతను పంపించి 20వ వచనంలో అతడు ఈ సంగతిని గూర్చి ఆలోచించుకొనుచుండగా దూత వచ్చి, ఇదిగో ప్రభు దూత స్వప్నమందు అతనికి
సంగతి గూర్చి ఆలోచించుకొనుచుండగా, ఇదిగో ప్రభువు దూత
అతని ప్రత్యక్షం దావీదు కుమారుడైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకు.
ప్రత్యక్షమై దావీదు కుమారుడైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడు, ఆమె గర్భం ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగింది.
కలిగినది.
క్రీస్తు ప్రియులు, ఎవరు చెప్తున్నారు ఈ మాటలు? పక్కింటోళ్ళ, పాస్టర్ గారా? కాదు కదా, దేవుని యొక్క దూత. అంటే యోసేపు హృదయం నలిగిపోతుంది, యోసేపు హృదయం గంటకి 120 కిలోమీటర్ల వేగంతో పరిగెడుతుంది, అతని బీపీ పెరిగిపోతుంది. అతని హృదయాన్ని ఎవరు దృష్టించారు? అతని హృదయాన్ని ఎవరు ఎరిగి ఉన్నారు? దేవుడు ఎరుగున్నాడు. ప్రియులు, మన దేవుడుకున్న అనేకమైన పేర్లు ఆయన హృదయములను అంతరింద్రియములను ఎరిగినవాడు. ప్రియులు బిడ్డలారా, హృదయములను అంతరింద్రియములు ఎరిగినవాడు. కాబట్టి యోసేపు హృదయంలో ఉన్న సంఘర్షణ, యోసేపు హృదయంలో ఉన్న డిస్టర్బెన్స్ ఇవంతా కూడా దేవుడు చూచి ఆ గబ్రియేలు దేతను, అమ్మ గబ్రియేలు నువ్వు వెళ్ళి నా కుమారుడికి చెప్పు అని పంపించినప్పుడు ఆ దూత వచ్చి ఆ యోసేపుతో మాట్లాడుతుంది. ఏమనంటే, దావీదు కుమారుడు అని యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకున్నటకు భయపడకుము.
భయపడకు.
చూడండి, మన దేవుడు హృదయాన్ని ఎరిగిన వాడు. ఎక్కడ మాట్లాడుతున్నారు అంటే కలలో మాట్లాడుతున్నారు. ఇక్కడే ఒక విషయం చెప్పడానికి ఆశపడుతున్నాను. దేవదూత గబ్రియేలు మరియతో మెలకువగా ఉన్నప్పుడు మాట్లాడిందండి. మెలకువగా ఉన్నప్పుడు మాట్లాడింది, మామూలుగా మనకులాగా ఇలాగా ఉన్నప్పుడు. కానీ యోసేపుతో నిద్రపోతున్న సమయంలో మాట్లాడింది, నిద్రలో మాట్లాడింది. ఈ సమయాన ఇక్కడ పరిశుద్ధ గ్రంథంలో కొన్నిసార్లు దర్శనము అనే పదం స్వప్నము అలాగే నిద్ర అనే ఆ కళ అని కూడా వ్రాయబడింది. అన్ని కళలు దర్శనాలు కాదు, కానీ దర్శనము అనేది ఒక నిర్దిష్టమైన విషయాన్ని తెలియజేస్తుంది అనమాట. నీకు దేవుడు ఏం చెప్పాలనుకున్నాడో అది నీకు అర్థమయ్యేలా చెప్తాడు. చాలా మంది రాత్రి నాకు ఎలా వచ్చిందండి కళ, దాని అర్థం ఏంటండి అని మెసేజ్లు పెడుతూ ఉంటారు. కానీ దేవుడు నీకు అర్థమయ్యే భాషలోనే, అర్థమయ్యే రీతిగానే ఆ దర్శనం అనేది తెలుస్తుంది. కానీ కళ అనేది కన్ఫ్యూజ్గా ఉంటుంది అనమాట. కళ అనేది నీ ఆలోచన, నీ ఊహ, నీ తలంపులను బట్టి కలుగుతుంది అనమాట. అది జస్ట్ ఒక నార్మల్గా నిన్ను కొంచెం సాటిస్ఫై చేయడానికి కలిగే ఒక చిన్న వీడియో లాంటిది అనమాట. అయితే పాత నిబంధనలోని యోసేపు కూడా దర్శన వరాలు కలిగిన వాడు. అతనికి దర్శనాలు, ఆ నక్షత్రాలన్నీ కూడా అతనికి ఆ సూర్యుడు చంద్రుడు కూడా నమస్కరించినట్టు దర్శనం కలుగుతూ ఉంటా ఉంటాడు. అలాగే పనులన్నీ కూడా అతనికి మోకరించినట్లు, ఇలాంటి దర్శనాలు పాత నిబంధనలో యోసేపు కలిగి ఉన్నాడు. క్రొత్త నిబంధనలో యోసేపు కూడా దర్శన వరం కలిగి ఉన్నారు. ఆ దర్శనంలో దేవుడే మాట్లాడుతున్నారు. ప్రియమైన బిడ్డలారా, దేవుని యొక్క దూత మాట్లాడుతుంది, నీ భార్య పరిశుద్ధాత్మ వలన గర్భం ధరించిందని క్లియర్గా చూడండి. యోసేపు మరీ చెప్పలేదండి ఆ మాట, మరీ చెప్పలేదు, నేను నీతిమంతురాలనయ్యా, నాకే పాపం తెలియదని దేవదూత ద్వారా దేవుడు చెప్పించాడు. అంటే ఒకవేళ కొన్నిసార్లు నువ్వు అన్యాయంగా హింసించబడుతుంటే, శిక్షించబడుతుంటే దేవుడు ఎవరో ఒకరి ద్వారా నీకు ఆపోజిట్గా ఉన్న వ్యక్తి వ్యక్తితో మాట్లాడతారు, విషయాన్ని తెలియజేస్తారన్న విషయం గుర్తుంచుకోవాలి. ఇక మూడవది దర్శన వరం కలిగిన వాడు యోసేపు. మొదటిది నీతిమంతుడు, రెండు మర్యాదస్తుడు, మూడు దర్శన వరం కలిగిన వారు.
మర్యాద.
నాలుగవది దేవుని చిత్తానికి విధేయత చూపించాడు యోసేపు. దేవదూత ఎప్పుడైతే మాట్లాడిందో నిద్ర మేలుకున్నాడు. నిద్ర మేలుకున్న వెంటనే ఇది నిజమంటావా కలంటావా, ఏంటి నిద్రలో మాట్లాడేడేంటి, ఇది నిజంగా జరిగిందా లేకపోతే నా ఊహ ఇలాగ ఇంకేమీ ఆలోచించలేదు. దేవుడు చెప్పాడు అంతే. దేవుడు తన దూత ద్వారా మాట్లాడాడు, నా అనుమానాలన్నీ పటాపంచలు చేసేసాడు అంతే. ఇప్పుడు వెళ్ళి నేను మరియకు తోడుగా ఉంటాను, మరియకు సహాయకుడుగా ఉంటానని వెంటనే దేవుని యొక్క చిత్తానికి లోబడ్డాడు. ఇక్కడ ఒక విషయం చెప్పమంటారా? చిన్న విషయం, ఒక విషయం అదేమిటంటే యోసేపు నిద్రపోయేటప్పుడు ఎలా నిద్రపోయాడు? అతని హృదయంలో అనేకమైన అనుమానాలతో నిద్రపోయాడు, అనేకమైన సంఘర్షణలతో నిద్రపోయాడు, సమాధానం లేకుండా నిద్రపోయాడు. కానీ నిద్ర లేచేటప్పటికి సమాధానంతో నిద్రలేచాడు, నమ్మికతో నిద్రలేచాడు. కారణం ఏమిటంటే దేవుని చిత్తానికి విధేయత చూపించాడు. కాబట్టి దేవునికి చిత్తానికి విధేయత చూపించిన యోసేపు నాలుగవ మాట. ఇంకా ఐదవ మాట ఏమిటంటే దేవుని చిత్తానికే కాదు ప్రభుత్వానికి కూడా విధేయత చూపించారు. లూకా సువార్త 2వ అధ్యాయం 4-5 వచనాల్లో మరియ నిండు గర్భవతిగా ఉన్నప్పుడు ఆ యొక్క కైసరు ఔగుస్తు ఒక చాటింపు వేయించాడు. అదేమిటంటే ఇదిగో ప్రజా సంఖ్య ఒకటి, లూకా సువార్త 2:4-5 చూడండి.
అందరూ ఆ సంఖ్యలో వ్రాయబడుటకు తమ తమ పట్టణములకు వెళ్ళిరి.
అందరినూ ఆ సంఖ్యలో వ్రాయబడుటకు తమ తమ పట్టణములకు వెళ్ళిరి.
యోసేపు దావీదు వంశములోను గోత్రములోను పుట్టినవాడు గనుక తనకు భార్యగా ప్రదానము చేయబడి గర్భవతి అయి నుండిన మరియతో కూడా ఆ సంఖ్యలో రాయబడుటకు గలిలయలోని నజరేతు నుండి యూదయలోని బెత్లెహేమనబడిన దావీదు ఊరికి వెళ్ళెను.
యోసేపు దావీదు వంశంలోను గోత్రంలోను పుట్టినవాడు గనుక తన భార్యగా ప్రదానం చేయబడి గర్భవతి ఉండిన మరియతో కూడా ఆ సంఖ్యలో వ్రాయబడుటకు గలిలయలోని నజరేతు నుండి యూదయలోని బెత్లెహేమనుబడు దావీదు ఊరికి. ఎవరి ఊరికి వాళ్ళు వెళ్ళాలండి? ఎక్కడుంటే ఇప్పుడు మన జనాభా లెక్కలో సెన్సస్ చేస్తూ ఉంటారు, ఎక్కడి నుంచైనా నమోదు చేసుకోవచ్చు. లేకపోతే ఈ రోజుల్లో టెక్నాలజీ వచ్చేసింది, ఆన్లైన్ల ద్వారా కూడా బహుశా నీ యొక్క జనాభా లెక్కల్ని నువ్వు నమోదు చేసుకోవచ్చేమో. కానీ అప్పుడు ఆ మొదటి ప్రజా సంఖ్యలో ఏ ఊరు వాడు ఏ సొంత ఊరు వెళ్ళి నమోదు చేయించుకోవాలి. ఇప్పుడు చిన్న విషయమా? ఈ మరియ గర్భం దాల్చేటప్పటికి యోసేపు మరియ ఎక్కడ ఉన్నారంటే నజరేతులో ఉన్నారు. నజరేత్ అనే చిన్న గ్రామంలో ఉన్నారు, నజరేత్ అనే పల్లెటూరులో ఉన్నారు. ఇప్పుడు జనసంఖ్యలో రాయబడటం కోసం ఎక్కడికి వెళ్ళాలంటే బెత్లెహేముకు వెళ్ళాలి. బెత్లెహేముకు వెళ్ళాలి. నజరేతు నుంచి బెత్లెహేముకి దూరం చిన్న చితక దూరం కాదండి, అది ఇంచుమించు నజరేతు నుంచి బెత్లెహేముకి 80 మైళ్ళ దూరం. 80 మైళ్ళు అంటే కిలోమీటర్లలో మనం కౌంట్ చేస్తే 120 కిలోమీటర్లు. చూడండి, ఇక్కడ ఉన్న తల్లులైన మీరు అనేక మంది మీకు బిడ్డలకి జన్మనిచ్చారు. మీరు గర్భవతులయ్యి పిల్లలకి జన్మనిచ్చినప్పుడు ఏమని చెప్తూ ఉంటారు? మీరు కన్సీవ్ అవగానే డాక్టర్ ఈ రోజుల్లో అయితే మరీను మీరు బరువులు ఎత్తకూడదు, ఎక్కువ దూరం ప్రయాణం చేయకూడదు, ఎక్కువ నడవకూడదు, ఎక్కువ అలసిపోకూడదు, చాలా జాగ్రత్త తీసుకోవాలి. ఇలాంటివన్నీ కూడా చెప్తూ ఉంటారు ఆ యొక్క మరి గైనకాలజిస్టులు లేకపోతే ఆ యొక్క డాక్టర్స్. చూడండి, అలాంటి నిండు గర్భవతి మరియను తోడుకుని బహుశా గాడిద మీద కావచ్చు 120 కిలోమీటర్ల ప్రయాణము చేయటం అనేది ఎంత కష్టమంటారు. మనకులాగా కార్లు ఉన్నాయా? మనకున్న బస్సులు ఉన్నాయా? వాహనాలు ఉన్నాయా? వారు పేదవారు, పైగా ఒకవేళ ఉన్నప్పటికీ కూడా ఏమైనా సౌకర్యం ఉన్నా వారు చాలా పేదవారు. కాబట్టి ప్రభుత్వానికి విధేయత చూపించి ఈ యొక్క నజరేతులోంచి 128 కిలోమీటర్ల రాత్రనక పగలనక ప్రయాణం చేసి వారు చెప్పిన సమయానికి ఎక్కడికి చేరుకున్నారంటే బెత్లెహేముకి యోసేపు మరియలు చేరుకున్నారు. కాబట్టి ప్రభుత్వానికి విధేయత చూపించిన యోసేపు. ఇంకా ఆరవది మనం చూస్తుంటే గనక అవమానాలు శ్రమలు సహించిన యోసేపు. అవమానాలు శ్రమలు సహించిన లోకం యొక్క నైజం ఏమిటంటే ఎప్పుడు ఎవరు చెడిపోతాడా, ఎప్పుడు ఎవడు పడిపోతాడా వాడి గురించి చెప్పుకోవటము చాలా ఇష్టం అన్నమాట. ఎప్పుడు ఎవరు లేకపోతే దొరుకుతారా వాళ్ళని, వాళ్ళు ఎవరైనా కావచ్చు, వాళ్ళ గురించి 10 మంది 10 రకాలుగా చెప్పుకోవడం లోకం యొక్క రీతి. ప్రియజన బిడ్డ, ఒరే యోసేపు పెద్ద లెవలేసాడు కదరా, ఎంత కదా అంత కదా అన్నాడు, ఇదిగో కాబోయే అమ్మాయి ప్రెగ్నెంట్ అంట. అనేకమైన మాటలు లోకము కాకుల్లాగా పొడుస్తుంది ప్రియజన బిడ్డ. కాకి గోల అంటూ ఉంటాం, కాకి అరిచినట్లు ఇతరుల విషయాన్ని గోల చేసి 10 మందికి చెప్తూ ఉంటూ ఉంటారు. ఈ సమయాన ఈ అవమానాలు, ఈ నిందలు, హేళన, ఈ దూషణ ఇవన్నీ కూడా ఒక పక్కన వినపడుతూ ఉంటాయి ప్రియజన బిడ్డ. లోకం ఏమి ఊరికనే ఉండదు, వినపడుతూ ఉంటాయి. అయితేనంటే యోసేపు లోకానికి చెవులు మూసుకున్నాడు ప్రియజన బిడ్డ. దేనంటే ఏం చేశాడంట? లోకం యొక్క మాటలకి, ఈ నిందల హింసలకి ఏం మూసుకున్నాడంట? నీ జీవితంలో కూడా ఎప్పుడోకప్పుడు కొన్నిసార్లు నువ్వు చేయని తప్పుకి నిందించబడుతూ ఉంటావు, హింసించబడుతూ ఉంటావు, అవమానాలు పొందుతూ ఉంటావు. అప్పుడు నువ్వు చేయవలసిన పని ఏమిటంటే అందరి దగ్గరికి వెళ్ళి చెప్పగలవా? నేను అలా చేయలేదండి, నేను ఎలా చేయలేదండి, నేను మంచోడండి, అందరు చెప్పినా వినిపించుకోరు. అప్పుడు నువ్వు చేయవలసిన పని ఏమిటంటే నీ చెవులు మూసుకోవాలన్నమాట. యోసేపు మరియను బట్టి కలుగుతున్న అవమానాల విషయంలో చెవులు మూసుకున్నాడు కాబట్టి తను దేవుని స్వరాన్ని వినగలిగాడు ప్రియజన బిడ్డలారా. దేవుని స్వరాన్ని నువ్వు ఎప్పుడైతే నీ కలుగుతున్న అవమానాల్లో నువ్వు చెవులు మూసుకుంటావో అప్పుడు నువ్వు దేవుని స్వరాన్ని వింటావు ప్రియజన బిడ్డలారా, దేవుని యొక్క కృపను పొందుకుంటావు. కాబట్టి చూడండి, ఈరోజు యోసేపు యొక్క క్యారెక్టర్ ద్వారా మనకి మాట్లాడుతున్న మాట అవమానాల్ని శ్రమలను సహించిన యోసేపు ఆరవది. ఏడవది యోసేపు మౌనధారి. యోసేపు మౌనధారి. క్రిస్మస్ క్రీస్తు పుట్టుక నాటిక వేస్తూ ఉంటారు కదా ఇంటికాడ అయితే చక్కగా. క్రిస్మస్ అంటే చిన్నపిల్లలు, యవనస్తులు, స్త్రీలు, పురుషులు. ఆ క్రీస్తు పుట్టుక నాటిక అనేది ఇప్పుడు కొంచెం తగ్గిపోతుంది కానీ ప్రభావం వేరే వేరే నాటికలు వేస్తున్నారు. కానీ ఇదివరకు క్రిస్మస్ అంటే ఆఖరణ ప్రసంగము ఇవన్నీ అయిపోయిన తర్వాత ఫైనల్గా ఏంటి? క్రీస్తు పుట్టుక నాటిక. ఈ నాటికలో చాలా పాత్రలు ఉంటాయి కదా. మరియ పాత్ర ఉంటుంది, యోసేపు పాత్ర ఉంటుంది, దేవదూతల పాత్ర ఉంటుంది, ముఖ్యంగా హేరోదు రాజు పాత్ర ఉంటుంది, జ్ఞానుల పాత్ర ఉంటుంది, గొల్లల పాత్ర ఉంటుంది. ఈ పాత్రలన్నింటికీ పాటలు ఉంటాయి. హేరోదు రాజు అయితే ఓ కత్తి తీయడం మంచి రాజసంగా ఉంటూ ఉంటుంది, వీరత్వంగా ఉంటూ ఉంటుంది. మరికి మాటలు ఉంటాయి, డైలాగ్స్ ఉంటాయి. జ్ఞానులకి డైలాగ్స్ ఉంటాయి, మేము ఆయన పూజింపవచ్చింది. గొల్లలకి అయ్యో తింగర తింగర మాటలు వాళ్ళకి డైలాగ్స్ ఉంటాయి, దేవదూతకి డైలాగ్స్ ఉంటాయి. కానీ యోసేపు మరియా ఇంత పని చేసిందని ఒక రెండు మాటలు తప్ప యోసేపుకి ప్రతి విషయంలో సైలెంట్గా మరిని అనుసరించడం తప్ప, మరికి తోడుగా ఉండటం తప్ప, మీరు గమనించండి ఏ క్రీస్తు పుట్టుక నాటికలో కూడా యోసేపుకి డైలాగ్స్ ఉండవు. యోసేపుకి క్రీస్తు పుట్టుక నాటికలోనే కాదు, మీరు చదవండి మత్తయి సువార్తికుడు కొంచెం వివరంగా రాశాడు యోసేపు గురించి. అక్కడ కూడా ఆమెను అవమానపరచనొల్లక రహస్యంగా విడనాడ ఉద్దేశించినంటే ఇది ఎక్కడా ఇది చెప్పుకుంటలేదు ఎవరికి, తన హృదయంలో తాను అనుకుంటున్నాడు, తనకు తాను అనుకుంటున్నాడు అనమాట. కాబట్టి సమయాన్ని ఆలోచన చేస్తుంటే యోసేపు ఒక మౌనధారి ప్రియమైన బిడ్డలారా, మాటలు లేని ఒక మౌనధారి. ఇక ఏడవది యోసేపు ఒక పనిమంతుడు. యోసేపు ఒక పనిమంతుడు అనగా వడ్రంగివాడు ప్రియమైన బిడ్డలారా, వడ్రంగివాడు. చివరిగా యోసేపు నిర్లక్ష్యం చేయబడినవాడు. మనకు మరి అంటే తెలుసు, దేవదూతలు అంటే తెలుసు, హేరోదు అంటే తెలుసు, జ్ఞానులు అంటే తెలుసు, గొల్లలు కాదు. కానీ ఎందుకో యోసేపు అంటే ఎవరంటే మరియ భర్త అండి. మరియ భర్త, అంతకుమించి ఏం తెలియదు మనకి. కానీ యోసేపు నిర్లక్ష్యము చేయబడిన వాడు. కాబట్టి సమయాన్ని మనం చూస్తుంటేనండి, చూడండి యోసేపు జీవితం ద్వారా దేవుడు మనకి ఏం నేర్పిస్తున్నారంటే ఈరోజు 9 గుణాలు మనం నేర్చుకుంటున్నాం, 9 లక్షణాలు మనం నేర్చుకుంటున్నాం, మనకు అవసరమైన లక్షణాలు. ఒకటి, యోసేపు ఎవరంట? నీతిమంతుడు. మనం కూడా నీతిమంతులుగా ఉండాలి, యేసు రక్తంలో కడగబడాలి, యేసు పాదాలను ఆశ్రయించాలి. ప్రియమైన బిడ్డలారా, యోసేపు నీతిమంతుడు, యోసేపు మర్యాదస్తుడు. చూడండి ఎంత గుట్టుగా ఉన్నాడో. చూడండి మన జీవితాలు ఎప్పుడు కూడా ఇలా గుప్పిలు మూసుకున్నంతసేపే గుట్టు ప్రియమైన బిడ్డలారా, అప్పుడే పరువు. కానీ గుప్పులు తెరిస్తే అంత ఏముండదన్నమాట. కాబట్టి సమయాన మరి యొక్క గుట్టును బయట పెట్టకుండా దాచుకున్నాడు ప్రియమైన బిడ్డలారా. నువ్వు కూడా ఇతరుల గుట్టును బయట పెట్టొద్దు, ఇతరుల రహస్యాల్ని వాళ్ళ జీవితాల్లోకి తొంగి చూసి లేకపోతే ఇదిగో అని మర్యాదస్తులుగా ఉండవలసిన వారమై ఉన్నాము. మూడవది, యోసేపు దర్శన వరం కలిగిన వారు ప్రియమైన బిడ్డలారా. దేవా నాతో మాట్లాడు, నీ ఇష్టం, నువ్వు ఎలా మాట్లాడతావు, దర్శనం ద్వారా మాట్లాడతావో, దూతల ద్వారా మాట్లాడతావో, కలల ద్వారా మాట్లాడతావో, లేకపోతే మీ వాక్యం ద్వారా. కాబట్టి మనం దేవుని అడగాలి ప్రియమైన బిడ్డలారా. యోసేపు దర్శన వరం కలిగిన వారు. 4 చెప్పండి, దేవుని చిత్తానికి విధేయత చూపించారు యోసేపు. దేవుని చిత్తం మళ్ళీ మారు మాట్లాడలేదు. మనమైతే ఎన్ని మాట్లాడతామో ఏమో, మనుషులు బోల్డు రకాలుగా అనుకుంటున్నారు, నేను ఏం చేయను, ఇప్పుడు దేవుడు ఏదో చెప్పాడని అసలు మారు మాట్లాడలేదండి. 5 ప్రభుత్వానికి విధేయత చూపించారు, దేవునికి మాత్రమే కాదు ప్రభుత్వానికి. 6 అవమానాలు శ్రమల్ని సహించారు ప్రియమైన బిడ్డలారా, అవమానాల్ని శ్రమల్ని సహించారు. ఏడవది యోసేపు మౌనధారి. చెప్పండి, మనం మౌనంగా ఉండటం, సామెతల గ్రంథాలు అంటూ ఉంటాడు, మనం మౌనంగా ఉంటేనంటే జ్ఞానులుగా చూస్తుందంట లోకం. ఎవరు మౌనంగా ఉంటారంటే ఏమంటూ ఉంటారంటే ఖాళీ పాత్ర ఎక్కువ శబ్దం చేస్తూ ఉంటుంది. ప్రియమైన బిడ్డ, ఖాళీ పాత్ర ఎక్కువ శబ్దం చేస్తూ ఉంటుంది. అదే అన్ని ఉన్న ఆకంట అణిగి మణిగి ఉంటుంది, సైలెంట్ చేయదనమాట. నిండు కొండ తొణకదు, నిండు కొండ శబ్దం చేయదు. కాబట్టి యోసేపు మౌనధారిగా ఉన్నాడు. ఇక ఎనిమిదవది, యోసేపు ఒక పనిమంతుడు. యోసేపు ఒక పనిమంతుడు, వడ్రంగి, చాలా ఫేమస్ కార్పెంటర్ అనమాట. 9, యోసేపు మనం నిర్లక్ష్యం చేయబడిన వాడు. చాలాసార్లు మనం నిర్లక్ష్యం చేస్తూ ఉంటాం. మనం నిర్లక్ష్యం చేయకూడదని పరిశుద్ధ గ్రంథం ప్రతి క్యారెక్టర్ని మనం తెలుసుకుని ఆ క్యారెక్టర్ ద్వారా మనం ఏం నేర్చుకోవాలో ఆ గుణగణాలు నేర్చుకుని ఆయన బిడ్డలుగా, ఆయన సాక్షులుగా జీవించడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయం చేసి నడిపించును గాక. ఆమేన్. సమస్త జ్ఞానకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు మీ హృదయములకు తలంపులకు కావలుండి నడిపించును గాక. ఆమేన్.